సో హాయ్ అందరికీ, welcome to Mana Telugu gaming vlogs. చూస్తున్నారు కదా, హార్వెస్టరు కొత్త game, tractor farming game. Game name వచ్చేసి ఫార్మింగ్ సిమ్యులేటర్ 18. ఇందులో మనకు ముందుగా ఒక హార్వెస్టరు, రెండు ట్రాక్టర్లు అయితే ఇస్తారనమాట. నేను ట్రాక్టర్లు కూడా చూపిస్తా. అది ఒక ట్రాక్టర్, ఇది ట్రాక్టర్ను ట్రాలీ ఇక్కడ చూస్తున్నారు, ఇలా వస్తుంది. ఇంకో ట్రాక్టర్ వచ్చేసి చూపిస్తా. ఇగో ఇది ట్రాక్టర్, ఒకటి కల్టివేటరు, ఒకటి రోటివేటరు. ఇదిగో ఇక్కడ ఇంకో పొలం కూడా ఇస్తారు మనకు. ఒక హార్వెస్టరు, రెండు ట్రాక్టర్లు, రెండు పొలాలు, ఆవులు, గొర్రెలు ఇస్తారు. ఇప్పుడు మనం వరైతే కోద్దాం. ఇక్కడ పాన గుర్తు కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసుకోవాలి. రేస్ అయితే ఇలా పైకి అనాలి. మనం లెఫ్ట్ అంటే లెఫ్ట్, రైట్ అంటే రైట్ తిరుగుతుంది. చూస్తున్నారు కదా, స్టీరింగ్ గుర్తున్న కాడ లెఫ్ట్ అంటే లెఫ్ట్, రైట్ అంటే రైట్, అంటే మనకు టైర్లు తిరుగుతాయి అన్నమాట. ఇక వరి కోసం స్టార్ట్ అయితే చేసినాం. నేనైతే మన ఇండియా స్టైల్లో అయితే కోస్తున్నా వరి. ఇందులో మనకి ఇంకా మంచి మంచి ట్రాక్టర్లు, హార్వెస్టర్లు, ఇంకా మిషన్లు కూడా ఉంటాయి. చెట్లు కోసే మిషను, అలా గడ్డి కోసే మిషను అనేది అయితే ఉంటాయి. నేను ఈ గేమ్ ఇంకా వీడియోలు అయితే పెడతాను, మీరైతే చూడండి. ఫస్ట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ చేయండి, ఒక కామెంట్ కూడా పెట్టండి. చాలామంది మన వీడియోస్ అయితే చూడట్లేదు. చూస్తున్నారు కదా, హార్వెస్టర్ వరి ఎలా కోస్తుందో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు మనం కోసేది వరి. గేమ్ అయితే చాలా బాగుంది. మనం ఫార్మింగ్ వ్యవసాయం చేస్తున్నట్టయితే ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంకా పెద్ద పెద్ద హార్వెస్టర్లు, పెద్ద పెద్ద ట్రాక్టర్లు, పెద్ద పెద్ద మిషన్లు అనేది కూడా ఉంటుంది. చూస్తున్న టైర్లు వెనక హార్వెస్టర్ ఎలా తిరుగుతున్నాయో నాకు చాలా బాగా అనిపిస్తుంది గేమ్ అయితే. ఎందుకంటే మనం వ్యవసాయం చేసినట్టు అనిపిస్తుంది నాకు.
వరి కోసినాక మళ్ళీ గడ్డి కట్టలు అయితే కట్టాలి. గడ్డి కట్టలు కట్టి ఆవులకైతే వేయాలి. అటు బ్యాక్ సైడ్ ఉంటాయి ఆవులు, అవి మనం కొనచ్చు, అమ్మచ్చు. ఆవులు, గొర్రెలు కూడా ఉంటాయి. గొర్రెలను మనం కొనచ్చు, అమ్మచ్చు. మనం ఆవులకు కానీ గొర్రెలకు కానీ గడ్డేస్తే అవి మనకు పాలైతే ఇస్తాయి. అవి మళ్ళీ మనం మార్కెట్లో అయితే అమ్మాలి. ఓకే, అటు ఇటు తిరగాలి, అటు ఇటు తిరగాలి. ఈ ఫార్మింగ్ గేమ్ అయితే చాలా ఇంట్రెస్ట్ అయితే ఉంది. మీరు కూడా ఆడి చూడండి, మంచి ఫీలింగ్ అయితే వస్తుంది. ఇది వరి కోస్తే ఇంకా దుమ్మిలా వేస్తున్నారు, వస్తున్నారు కదా. మనకు హార్వెస్టర్ ట్యాంక్ అయితే డబ్బా ఫుల్ అయింది. ఇప్పుడు ట్రాక్టర్కి రావాలి. ఇక్కడ చూడండి, చదివే వరకు అది పోయింది. ఓకే, ట్రాక్టర్ వాడు పెడదాం. ఇటు సైడే కదా. ట్రాక్టర్లో వస్తుంది. ఇక్కడ మన ట్రాక్టర్ లెఫ్ట్ సైడ్ ఏమో మ్యాప్ అయితే వచ్చింది. మనకు ఒకవేళ రోడ్లు వెళ్ళకపోతే మ్యాప్ అయితే పెట్టుకోవచ్చు. ఇక మళ్ళీ మనం హార్వెస్టర్ అయితే ఎక్కుదాం. వరి కోసుడు అయిపోతూనే నేను ఏమేమి వెహికల్స్ ఉంటాయి అనేది కూడా చూపిస్తా. గేమ్ సౌండ్ అయితే నేను పెట్టట్లేదు, ఎందుకంటే వాయిస్ అయితే వినిపించదు. సౌండ్ పెట్టట్లేదని కొంచెం ఏమనుకోకండి, క్షమించండి నన్ను. ఏ గేమ్లో కానీ వాల్యూమ్ అయితే పెట్టట్లేదు, ఎందుకంటే వాయిస్ సరిగ్గా వినిపించదు, నేను మాట్లాడేది కూడా మీకు వినిపించదు సౌండ్ పెట్టితే. వరి కోసుడు అయిపోతుంది. ఇంకోసారి అటు ఇటు వస్తుంది కావచ్చు అంతే బండి. మన ట్రాక్టర్లు కానీ మన హార్వెస్టర్ కానీ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నాకైతే బాగా నచ్చింది గేమ్. ఇక ఇప్పుడు ఒక్కసారి అటు పోతే వరి కోసుడు అయిపోద్ది. మళ్ళీ ట్రాక్టర్లు అయితే పోసుకోవాలి. ఇప్పుడు ఎట్లా వరి కోసే సీజనే కదా, ఇంకొక 1 మంత్ అయితే మళ్ళీ మనకు నాట్ల సీజన్ అయితే స్టార్ట్ అయింది, నాటేసుడు.
ఓకే, ట్రాక్టర్లో వస్తున్నాం, కోసినాం. మీకు ఇప్పుడు వెహికల్స్ అయితే చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే కలుస్తా. వెహికల్స్ చూడండి ఎలా ఉన్నాయి.